Tollywood natural beauty Sai Pallavi గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇప్పటికే ఎన్నో సినిమాల్లో నటించి భారీ గుర్తింపు తెచ్చుకుంది. స్టార్ హీరోలకు జోడీగా నటించిన ఈ బ్యూటీ ఎన్నో అవార్డులను కూడా అందుకుంది. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన అతి తక్కువ కాలంలోనే వరుస హిట్ సినిమాల్లో నటించి స్టార్ హోదాను సొంతం చేసుకుంది. రీసెంట్ గా అమరన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ మూవీ భారీ విజయాన్ని అందుకుంది. ఇక ఆ సినిమా తర్వాత త్వరలోనే గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాతో ఆడియన్స్ ముందుకు రానుంది. అలాగే బాలీవుడ్ లో రణబీర్ కపూర్ కు జోడీగా రామాయణం సినిమా చేస్తుంది. ఈ మూవీలో సీత పాత్రలో నటిస్తుంది. అయితే ఈ పాత్ర చేస్తున్న నేపథ్యంలో ఆమె ఎన్నో అలవాట్లను మార్చుకుందని ఓ వార్త సోషల్ మీడియాలో ప్రచారంలో ఉంది. దానిపై sai pallavi స్పందించి నెటిజన్స్ కు స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చింది. సాయి పల్లవికి అంతగా కోపం తెప్పించిన విషయమేంటి? sai pallavi ఏమందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలీవుడ్ లోకి రామాయణం సినిమాతో sai pallavi ఎంట్రీ ఇవ్వబోతున్న సంగతి తెలిసిందే. ఆ సినిమాలో సీత పాత్ర చేస్తున్న నేపథ్యంలో ఆమె కొన్ని అలవాట్లను పక్కన పెట్టిందని, ఈ సినిమాలో సీత పాత్ర పోషిస్తున్నందుకు ఆమె నాన్ వెజ్ మానేసిందని, పూర్తిగా వెజ్ మాత్రమే తింటుందని, అంతేకాదు ఇతర దేశాలకు వెళ్లేటప్పుడు కూడా తన చెఫ్ల బృందాన్ని తనతో తీసుకువెళ్తుందని పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. ఇన్ని రోజులు ఈ వార్తలపై స్పందించని sai pallavi తన సహనాన్ని కోల్పోయింది. ఎట్టకేలకు ఈ వార్తలకి ఒక్క పోస్టుతో చెక్ పెట్టింది. ఆ పోస్ట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. sai pallavi తాజాగా సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేసిన పోస్ట్లో చాలాసార్లు దాదాపు ప్రతిసారి నేను నిరాధారమైన పుకార్లు, కల్పిత అబద్ధాలు, తప్పుడు ప్రకటనలు ఉద్దేశంతో లేకుండా వ్యాప్తి చెందడాన్ని చూసినప్పుడల్లా మౌనంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నాను. కానీ ఇప్పుడు అసలు అలా ఊరుకోను. ఏదైనా పేరున్న మీడియా లేదా పేజీ నాపై తప్పుడు పుకార్లు రాసినా చెప్పినా మౌనంగా ఉండబోనని, ఒకవేళ అలా జరిగితే ఖచ్చితంగా చట్టపరంగా ఎదుర్కొంటానని sai pallavi స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ రాసుకొచ్చింది. ఆ పోస్ట్ వైరల్ అవడంతో ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు. నెటిజన్స్ తిక్క కుదిరింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మొత్తానికి ఈ పోస్ట్ వైరల్ గా మారింది.